ఓకేనా?
రన్నింగ్.
ఏదో నొక్కాలట్టగా.
ఒక్కరా పాయింట్లు బల్లా కదా.
ఓకే, అదే అదే ఇది నొక్కు.
ఓకే.
సరే.
ఇప్పుడు ఓకే.
అన్న నమస్తే.
నమస్తే అయ్యా.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు రాజకీయ ప్రవేశం చేస్తున్నారు?
15 సంవత్సరాల నుంచి, 15 దాదాపు 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. 15 సంవత్సరాలు సర్పంచ్గా చేస్తున్నాను.
ఈ ఇంటింటి ఎస్టీ కాలనీ చౌకిచర్లలో ప్రచారం మీరు చేస్తున్నారు కదా, ఈ ప్రచారంలో మీకు ఎదురుపడిన సంభాషణ ఏంటి?
అవును అవును.
ఎవరెవరు ఏమేమి చెప్తున్నారు?
పెన్షన్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ పెన్షన్లు ఏంటంటే ఆపేసారు పెన్షన్లు ఇవ్వకుండా.
పెన్షన్లు మీ ప్రభుత్వమే ఆపారు అంటున్నారు, దానికి మీరు చెప్పే సమాధానం?
మా ప్రభుత్వం ఆపలేదు, వాళ్ళ ప్రభుత్వం అంగవైకల్యంతో ఉంది, మామూలుగా కూడా లేదు, అంగవైకల్యంతో ఉంది వాళ్ళ ప్రభుత్వం. లేకుంటే సచివాలయం సిబ్బంది ఎంతమంది ఉంటారు? 10 మంది ఉంటారు. దాదాపు 2 రోజులు పనిచేయచ్చు డబ్బులు. కొంత బ్యాంకులు వేస్తున్నారు, కొంతమందికి పెన్షన్ పంచడం లేదు. కావాలని బురద జల్లేదానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ మీద.
సచివాలయ సిబ్బంది అన్నారు కదా, సచివాలయ సిబ్బంది అంటే సచివాలయ సిబ్బంది ఎలక్షన్ డబ్బులు పంచుతున్నారు అనేది మీ TDP పోకడ తెచ్చి అట్లా పెట్టి అది ఆపారని అని అన్నారు.
అది నిజం, అది వాస్తవమే, అది వాస్తవమే, అది వాస్తవమే. సచివాలయం సిబ్బంది పెడుతున్నారు. ఇటీవల క్రిస్టియన్స్కి ప్యాకెట్లో డబ్బులు తీసుకొచ్చి పంచారు, అది వాస్తవమే.
ఈ స్పందన ఏ విధంగా ఉంది? మీరు TDP ప్రభుత్వం జరుగుతున్నారు కదా, కొత్త చేరే వచ్చి ఉంది, ఈ స్పందన ఏ విధంగా ఉంది? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు?
స్పందన బాగుంది, స్పందన బాగుంది. అందరం TDP కి వేస్తాం ఓట్లు అని అంటున్నారు. అందరూ TDP కి వేస్తాం అయ్యా మేము ఓట్లు. గత ప్రభుత్వం ఏమీ లేదు, అమ్మ ఒడి ఒకటి తప్పనిచ్చి మాకేం కనిపించడం లేదు. అది కూడా మాకు కొంతమందికి అసలు పడలేదు. మాకు 1 ఇయర్ నుంచి మాకు డబ్బులు ఏం పడలేదు, ఏం లేదు. వాలంటీర్ల వ్యవస్థను కూడా నాశనం చేశారు. ఈరోజు రాజీనామా చేయండి, మీరు మాతోటి తిరగండి, మేము అప్పుడు డబ్బులు ఇచ్చాం కదని వాళ్ళ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి గందరగోళం చేస్తున్నారు.
ప్రతిపక్షాలు మీకు గట్టి పోటీ ఉందంటున్నారు, మీ బలం మీ సైడు ఎక్కువ YCP ప్రభుత్వం ఎక్కువ వస్తుంది అని అంటున్నారు, దానివల్ల మీరు చెప్పే సమాధానం?
లేదయ్యా, మా 70% ఉంది, వాళ్ళకి వచ్చి 30% ఉంది. మీరు ఏ ఏ ఛానల్ అయినా ఎక్కడైనా చూసుకోమనండి, రేపు 70% ఖచ్చితంగా వస్తుంది, దాంట్లో డౌటే లే. ప్రశాంతమ్మ గట్టిగా గెలుస్తుంది, విపిఆర్ గట్టిగా గెలుస్తారు.
వాళ్ళు చేసే మంచి కార్యక్రమాలు, మంచినీటి కానీ ఏదైనా కానీ వాళ్ళు చేసే మంచి కార్యక్రమాల వల్లే జనాలు స్పందిస్తున్నారు, మంచిగా ఆదరణ ఇస్తున్నారు జనాలు.
వాళ్ళు ఇచ్చే మంచి కార్యక్రమాలు, మంచినీళ్ళ కార్యక్రమాలు కానీ, దేవాలయ సంబంధించి కానీ ఏదన్నా హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళు
మీ ఎన్నికల బూత్ ప్రచారంలో మీకు ఎన్ని ఓటింగ్ నమోదవుద్దని మీరు అనుకుంటున్నారు?
మాకు దాదాపు 450 నుంచి 500 ఓట్లు మాకు మెజార్టీ వస్తుంది అనుకుంటున్నాం, మాకు చౌకచర్ల గ్రామం సంబంధించి.
మీరు ఏమేమి కృషి, ఏమేమి జనాలకు ఏం చెప్తున్నారు, వాళ్ళు మీకేం చెప్తున్నారు?
వాళ్ళకి చెప్పేది 7,000 రూపాయలు జీతం, 7,000 రూపాయలు పెన్షను. ఈ నెల నుంచి 3 నెలలు పెంచి రేపు మా ప్రభుత్వం వచ్చేతే 7,000 రూపాయలు ప్రతి ఒక నెల ఇస్తాము. ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాము. ప్రతి ఆడబిడ్డకి 1,500 రూపాయలు డబ్బులు ఇస్తాము. పోతే 22 పథకాలు ఇటీవల ఈ నిన్నటినే మేనిఫెస్టోలు ఇచ్చింది. 22 పథకాలు, అన్నదాన శిబిరం కానీ, నాయి బ్రాహ్మణ్స్ కానీ, పోతే ప్రతి
అన్నా
కులానికి ఒక ఏదో ఒక ఆదరణ ఇవ్వాలని 22 పథకాలు నిన్నే రిలీజ్ చేశారు. 22 పథకాలు కూడా తొందరగా జనాల్లోకి తీసుకొస్తాం.
ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే మేమే నవరత్నాలు పెట్టి అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసుకోలేకపోతున్నాము, వాళ్ళు పెట్టిన దానికి ఫండ్స్ ఏ విధంగా వస్తాయి, వాళ్ళు చెప్పే మాటలన్నీ కల్లా అబద్ధాలు, వాటిని నమ్మొద్దు అంటున్నారు. దానికి మీరు ఇచ్చే సమాధానం?
ఏమొచ్చాయి చెప్పమానండి నవరత్నాలు? అమ్మఒడి తప్పనించి ఇంకనేం వచ్చాయి నవరత్నాలు?
వచ్చిన
అమ్మఒడి ఇచ్చారు. అమ్మఒడి కూడా నీకు 3,000 రూపాయలు 3 ఎకరాల పొలం ఉంటే కొంతమందికి తీసేస్తానన్నారు. అవి 2 ఎకరాల పొలం ఉండేవాళ్ళు కూడా 7 ఎకరాలు ఉంటే అవి రద్దు చేసుకోలేకున్నారు. వాళ్ళకి రైతులకి డబ్బులు పట్టడం లేదు.
కనీసం ఒక పేదోడు కరెంటు వాడుకుంటేనే నీకు కొన్ని కొన్ని పథకాలు కట్ చేసేస్తున్నారు అయ్యా.
1000 రూపాయలు ఇస్తే నీకు ఏ పెన్షన్ లేదు, ఇంకొకటి ఉంటే ఏ ఫంక్షన్ లేదు, ఏది రకరకాలుగా విన్యాసాలతో దాదాపు తొలిసూరి 70% పెన్షన్లు ఇస్తుంటే దాదాపు 50% చేశారు.
మీ చౌకిచర్ల గ్రామంలో అసలు సంక్షేమ కార్యక్రమాలే జరగలేదు అంటారు.
సంక్షేమ కార్యక్రమాలు ఏం ఒక్క జరగలేదండి. ఒక్క మేము వచ్చినాక 20 సంవత్సరాల నుంచి ఉన్నాక మేము ఇచ్చిన సిమెంట్ రోడ్లు తప్ప వాళ్ళు చేసింది ఒక్క పని లేదు.
ఒక్క రోడ్డు లేదు కదా, చూపి మన ఒక రోడ్డు ఎక్కడ,
పలానా పని మేము చేసామని చెప్పండి, ఎక్కడ పలానా దగ్గర మేము వేసామని చెప్పండి.
అభివృద్ధి శూన్యం అంటారు.
అభివృద్ధి శూన్యం. ఈ కనీసం ఈదు లైట్లు కూడా లేవు.
కనీసం వాటర్ ప్లాంట్ లేదు కదా మాకు గ్రామంలో.
మీ ప్రభుత్వం ఉన్నప్పుడు
మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా గ్రాంట్తోనే మేము తీసుకొచ్చేసాం. గవర్నమెంట్ వేసిన ఈదు లైట్లు సరిగా వేసుకోలేకున్నారు. గవర్నమెంట్ ఇచ్చిన, మోడీ ఇచ్చిన ఈదు లైట్లని ఇంతవరకు ఆ బల్బులు కాలిపోతే వేసుకోలేకున్నారు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు 100% నేను మమ్మల్ని అడగబడలే, గ్రామ పంచాయతీలు అన్ని చోట్ల తిరిగి అడగండి, మేము ఎట్ట చేసామో ఏం చేసామో చెప్పండి. మేము ఉన్నప్పుడు 14 కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు మేము ఉన్నప్పుడే వేసినాయి. ఇంతవరకు ఎక్కడా సిమెంట్ రోడ్డు లేదు, ఏమీ లేదు.
మోడీ గారు ఇంటింటికి మంచినీళ్ళ పథకం ఇస్తే ఎక్కడ చేశారు అసలు? సౌజన్లో ఎక్కడా చేయలేదు కదా.
మేము ఇచ్చాము, మేము ప్రతి సంక్షేమ కార్యక్రమం ఇచ్చాము, మేము ఇల్లులు కట్టించాము,
చూపించమనండి, నేను వస్తా, చూపించమని చెప్పండి.
మోడీ గారు చేశారు, కానీ పేదోడికి మంచినీళ్ళు ఎక్కడ అందుతున్నాయి సౌచర్లలో?
నేను వస్తా, మీరు చూపించమని చెప్పండి. ఎక్కడొస్తారు,
అభివృద్ధి అనేది మా ప్రభుత్వమే జరిగింది, మీ ప్రభుత్వం ఉత్తదేను అని
చూపిస్తాయి కదా,
ఎక్కడ చేశారు అభివృద్ధి అని చెప్పండి.
అంటున్నారు.
చూపిస్తాయి కదా. కనీసం మంచినీళ్ళు అందలేదు కదా. మోడీ గారు ఇచ్చారు పథకాలు, ఏది అదైనా పేదోడికి మంచినీళ్ళు గ్రామాల్లో ఏడ అందుతున్నాయి?
ప్రతి ఇంటికి స్థలాలు ఇచ్చాం, ఇంటి పన్నులు ఇచ్చాం, పట్టాలు ఇచ్చాం, ప్రతిదీ చెప్పారు కదా.
ప్రతి ఇంటి పన్నులు చెత్త కూడా పన్నులు వేశారయ్యా.
ఎక్కడ చూపించండి.
పన్నులు భారీగా బాగా చేశారు, అంతేగాని ఇక అంతకు మించి ఏం లేదు.
సరే, ఈ ఎస్టీ కాలనీకి, చౌకిచర్ల ఎస్టీ కాలనీకి కానీ మీ TDP లో చౌకిచర్ల నాయకులకు కానీ ప్రజలకు కానీ మీరు ఏ సందేశం ఇస్తున్నారు?
Telugu Desam ప్రభుత్వం వస్తే 22 పథకాలు పెట్టింది, అది తొందరలో మీకు తెలియజేస్తానని చెప్పాను. ఇప్పుడున్న పథకాలు కాకుండా ఇంకా కొన్ని పథకాలు తీసుకొచ్చేయాలని అన్నదాన శిబిరాలు పెడతానంటున్నారు. అన్నా క్యాంటీన్లు ప్రతి చోట తీసేశారు కదా,
ఖచ్చితంగా పెడతారు అన్నా క్యాంటీన్, దాంట్లో సందేహం లేదు.
అదే తమిళనాడులో అదే అన్నదాన కార్యక్రమాలు పెట్టుంటే జయలలిత పేరుతో ఈ రోజు కూడా స్టాలిన్ పెడుతున్నాడు. వీళ్ళు ఎందుకు అన్నదాన కార్యక్రమాలు ఎవడికి పెట్టాలని ఈ డబ్బులంతా
పేదోడు అన్నం ఆకలి కోసం అలవాటు ఎందుకు తీసేయాలి?
ఎవడికి పెట్టాలని ఏం చేయాలి?
పేదోడు ఆకలి కోసం 5 రూపాయలకు అన్నం పెట్టే దాన్ని ఎందుకు తీసేయాలా? దాన్ని ఎందుకు పేదోడిని ఇబ్బంది పెట్టాలా?
ఎందుకు పెట్టాలా?
పేదోడిని ఎందుకు ఇబ్బంది పెట్టాలా? వాళ్ళు ఏదో అన్నం పెడుతున్నారు రోజు, అన్నం నోటికాడ అన్నం తీసేస్తే మనకు మంచిదా?
సరేనా సరేనన్నా, సరే, thank you.
ఆడ కొన్ని తీసుకొచ్చి మళ్ళీ
మామూలుగా వాయిస్ ఇచ్చేసాను, ఈ సపరేట్గా ఇస్తాను.
అలా తీసుకురే.
నువ్వేం చెప్పాలా తిరగల లేరు అన్నాడు షాప్ కాడ
మస్తనే ఉన్నా
బయట ఒక్కసారి చూడండి,
ఒకసారి ఇచ్చేది ఇదే. నువ్వేం ఊరికే చెప్పాలి,
ఇంట్లో చేయించాలి, ఇంట్లో చేయించాలి,
అందరూ వేస్తాం,
అందరూ తప్పకుండా. బానా ఎటు పోయావు? రాను రాదండి. ఇది ఒకటే
15 రావట్లేదా? నెల నెల 1500 నీకు.
3 సిలిండర్లు బస్సు మంత
రాకా రాకా రా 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 మళ్ళీ పోదు రా. ఏం కదరా, ఏం కదరా.
అన్న ఒక రెండు చెప్పమన్నా, చెప్పనా అన్న, వివరించి చెప్పమన్నా, LIVE పోతా కొంచెం చెప్పనా.
ఏంటంటే ఇప్పుడు 3000 ఇస్తున్నారు, రేపు నెలలో 7000 ఇస్తారు, వచ్చే నెల నుంచి 4000 రూపాయలు ప్రతి సంవత్సరం.
7000 ఎందుకు ఇస్తున్నామంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, ఎలక్షన్ కోడ్ వల్ల ఆపేశారు కదా, ఈ నెల 3 నెలలు కలిపి 7,000
వచ్చిన బస్సులో ఫ్రీ టికెట్ లేదు.
చేయూత
దానికి 15,000
ఈ ట్యాప్ చూడడానికి గెలిపించి అతను కానీ బాగా చేయకపోతే మనం మారుతాం.
సంవత్సరానికి గ్యాస్లో నీకు పింఛన్ రాట్లా, నీకు నెల నెల 1500 వస్తుంది.
మన చేతిలో పని అది.
మీకు ఎకరా ఉంది కదా, ఆ ఎకరా ఉంది కదా, నెలకి 20,000 వస్తుంది సంవత్సరానికి.
ఎకరా ఉంది కదా, 20,000.
ఒకసారి
ఒకసారి ఏం కాదు, చెప్పనా నేను
నేను కలుస్తాను.
మనం దాన్ని చేసుకున్నామంటే ధన్యులు అవుతాం. సూజాలు నీ ఇష్టమా, ధన్యులు అవుతాం.
ఈసారికి సైకిల్ కింది పదిసార్లు సైకిల్ వేసింది, ఈసారి గట్టిగా మనం అందరూ మాట ఒకసారి ఒకసారి మా మాట కూడా ఉండే.
ముందు నువ్వు పెద్ద ముందు పోవాలన్నా వెనక రావాలన్నా? ఏంది అసలు మీరా?
ఒక పాంప్లెట్ దమ్మా ఇట. వస్తున్నా వస్తున్నా, ఏదో ఒకటి ఇచ్చేస్తే మన వెళ్ళిపోతారు మన రామయ్య.
వచ్చే పట్టుండు.
రెండు సైకిల్ ఉన్నాయి. తర్వాత నువ్వు బస్సు ఎక్కి NELLORE పోయి NELLORE చేరుకు వచ్చినా ఫ్రీగా పోవాలి.
దేంట్లో వేస్తావా?
4,000 రూపాయలు పెన్షన్
రామారావు వాళ్ళ అన్న అంట.
ఈ సైకిల్ కావాలో నేను
సంవత్సరానికి 3 సిలిండర్ ఫ్రీ, 20,000 రైతు భరోసా.
బస్సులో ఉచితం ప్రయాణం. నెల నెల 15,000 రూపాయలు పడుతుంది.
Bus free.
ఎంతమంది పిల్లకాయలు చదువు ఫ్రీ.
వాలంటీర్లు అట్టే
ఏదో ఒకటి ఇచ్చేసి.
బియ్యం కూడా ఇంటికే వస్తాయి. ఇదిగో
నన్ను గురించి రావాలన్నా
మన ఒకటి ఎట్లా
అదే అల్లాడిపోతున్నాడు.
ఒక్కసారి చూసుకో. తెలుసు.
అన్నా.
తెలుగుదేశం చెప్పే కానీ తెలుగుదేశం
అవును, రైట్, అది తెలుసు.
నేను ఏదో
ఈ రేపు నెలలో 7,000 ఎందుకు ఇస్తారంటే ఈ 3 నెలలు ఆగిపోళ్ళ ఈ 3,000 ఆ 4,000 కలిపి 7,000 ఇస్తారు రేపు నెలలో. వచ్చే నెల నుంచి 4,000 ఒక్కసారి నీ చేతిలో మడతేసి పెట్టారు.
ఓకే, పోయిరప్ప పోయిరప్ప.
అటు బాలా
ఆ ఇల్లు ఇచ్చేసి, ఆ ఇల్లు ఇచ్చి వెళ్ళిపోతాం. ఒకటే ఒకటే లేదా ఈ రెండు ఇచ్చి వెళ్ళిపోతాం. ఉంది కదా పెద్ద.
ఏం చేస్తాను అమ్మ అక్క, దేనికి వేస్తావు తల్లి, నాకు ఒక్కసారి చెప్పు, మర్చిపోబాక.
ఇది మందే చిన్నగా వస్తుంది.
నువ్వు నీకు 15,000 సంవత్సరానికి 18,000 వస్తుంది.
పెద్ద చెప్పు.
నేను ఇప్పించబోతున్నది మర్చిపోకుండా.
చర్చికి వాళ్ళ పాపం 5,000 రూపాయలు ఇవ్వలేదంట. ఇదిగో పాస్టర్ చిన్న ఇవ్వలేదంట ఈయన.
లేదా
మొన్న
నువ్వేం చేస్తున్నావు నాకు చెప్పుకుంటే సరే, అది వద్దులే, ఇక్కడ నేను మాట్లాడతాను, దీన్ని చెప్పొద్దులే, నేను చేస్తాను.
ఆ కాడ పోయి ఇప్పిస్తా, తీసుకొస్తా.
3 నెలలు 3,000 రూపాయలు కలిపి సంవత్సరం నెలలు 7,000 7,000.
7,000 నీకు 7,000,
సంతోషం చూడు, 7,000 కలిగా ఎంత సంతోషం వస్తుంది. 7,000 తర్వాత 4,000 బాగా చూడు.
తర్వాత 4,000 రూపాయలు ఇంటింటికి తెచ్చిస్తారు. నువ్వు నా మాట సైకిల్ తెచ్చు.
జనవరికి 250, జనవరికి 350 పెంచేది కాదు మేము. ఒక్కసారి నీ చేతిలో మడతేసి 4,000, ఆ 4,000
6,000 కుళాయిలు వేపిస్తారు. కుళాయిలు కూడా చెప్పినాడు.
ఇప్పుడు ఇది రాలేదు, తాగేదానికి నాకు నీళ్ళు లేదన్నా ఈ రోజుకి నేనేం చేయలేను, చేయకూడదు, చేయకూడదు.
అక్క అక్క కుళాయిలు కూడా ఇంటికి వస్తాయి. కుళాయిలు మినరల్ నీళ్ళు అన్ని ఇంటికే వస్తాయి.
గెలిచిన తర్వాత నువ్వు అడుగు, నేను చేపిస్తాను.
గ్యాస్ 3 ఫ్రీ నీకు, గ్యాస్ ఫ్రీ, 3 గ్యాసులు ఫ్రీ పెట్టుకొని నీకు సంవత్సరం వెళ్ళిపోద్ది.
నువ్వు కుళాయి చెప్పుకోవటమే, మినరల్ నీళ్ళు వస్తాయి, మినరల్ వాటర్ వస్తాయి.
3 గ్యాసులు.
చెప్పిందా మీ కోడాలన్నా చెప్పిందా అన్నాడు, తీసుకోమని. నీకు చెప్పేది ఏముంది, నీకు రోజు తెలుగుదేశం పెన్షన్
15,000 వస్తుంది పెన్షన్, 4,000 వస్తుంది.
అందరం నిన్నే గెలిపించేది. ఎవరే సైకిల్ రావాలి మాకు, సైకిల్ రావాలి, సైకిల్ పోవాలి.
ఏడా ఆ అబ్బాయి కదా, ఓ ఈయన మంచిగా
ఆడళ్ళు లేరు, డబ్బులు
ఈడ మార్చి నేను చెప్పాను, లెటర్ ఇచ్చాను, లెటర్ ఇచ్చాను,
ఇచ్చారు కానీ మార్చలే. అది మళ్ళీ
నేను మార్చేస్తాను, నేను మార్చేస్తాను.
కమలాకర్ పోయాడా?
పట్టుకో. దేనికి
ఏ గుర్తుకేస్తావా?
చెప్పు గట్టిగా. రైట్,
మీకు అన్ని పథకాలు పంపిస్తాంలే.
నీకు కూడా 1500 పడుతుంది నెల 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 1500.
ఏడా?
ఈ నాలుగు.
ఏం చేస్తా చెప్తున్నారు? నా మాట ఇస్తే నేను
మీకే వేస్తారు.
నాకంటే
నాకొద్దు.
మీకేనన్నా, నీకు కాదనింది.
రెండు గుర్తు సైకిల్కే.
సైకిల్కి.
అవునా?
గట్టిగా.
నేను
రెండు గుర్తు సైకిల్కేనా?
లే అక్కర్లే, నేను మాట్లాడతాను. నువ్వు వస్తే నేను మాట్లాడతాను. హాస్పిటల్ తీసుకుని ఓ పైసా
ఆ మీ అమ్మకి వికలాంగ 6,000 నెలకి.
నేను పెట్టిస్తాను, నేను పెట్టిస్తాను.
6,000 పెట్టిస్తాం. గెలవటంగా 6,000 పెట్టిస్తాం. వికలాంగ పింఛను పెట్టిస్తాం చెప్పు. వికలాంగులకి వికలాంగుల పింఛను పెట్టిస్తాం చెప్పండి, అంతే కదా?
చేయిస్తాను. అంత మాట్లాడి నిన్నగడ వాయు డంపూర్ పిల్లల దగ్గరికి కిడ్నీలు పోయి కాలు పోయింది చేపించి మాట్లాడి ఆమె ఖర్చు మొత్తం పెట్టుకుంటాను. LIVE లో ఉన్నవా? ఓ నాకు చెప్పు ముందే, మళ్ళీ వాడే నువ్వా? మళ్ళీ చేపిస్తాను.
అన్న ఎవరా? కిరణ్ కిరణ్
కిందకి రా. ఏది మేము రమ్మంటావా? దేనికి వేస్తావు తల్లి?
రేపు
పెద్దని చెప్పు నాకు. సైకిల్కి 2 ఓట్లు సైకిల్ చేస్తే నీకు 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తారు.
చెప్తా.
తర్వాత ఇక్కడ బస్సు ఎక్కితే నెల్లూరులో నెల్లూరు నుంచి వచ్చిన బస్సు ఛార్జీ లేదు.
నీకు ఫోన్ చేస్తా, మళ్ళీ
ఓకేనా?
మీకు సిలిండర్లు ఫ్రీ, బస్ ఛార్జీ ఫ్రీ.
సరే సరే,
నెల నెల 1500 గుర్తుకట్టేసేస్తుంది నీకు.
ఒక 20 మంది చేరేవాడు.
ఇప్పుడు వద్దులే.
హలో అన్న, యువతల గొంతుకు రానా? యువతల పక్క గొంతు ముందు నువ్వు ఉల్లా ఆ గొంతు అవతల అన్నా. అటు గొంతు కంటే ఇటు వస్తారనా? పక్క గొంతేనా? అంటే పక్క గొంతు అంటే మీరున్న గొంతు పక్క గొంతు.
రెండు ఓట్లు అందరి
ఇల్లు కట్టుకోవాలన్నా
మాకు ఇల్లు కట్టి
కాలనీలు రావాలంటే చంద్రాన్ని కలవాల్సిందే.
పనులు చెయ్యాలి నువ్వు.
చంద్రాన్ని కలవాలంటే
ఎంపీ పైన
నన్ను అడుగు, ఈమెవరా ఈమెవరా? మనకు సేవ చేసే మనిషి ప్రతి ఒక్కటి ఇప్పిస్తా. నేను అడిగి ఇప్పిస్తాను కాడా మీకు? నేను అడిగి నేను ఇప్పిస్తాను.
నేను కట్టిస్తాను, నేను కట్టిస్తాను, నేను కట్టిస్తా. డబ్బు తప్పుడు అడుగు, నేను కట్టిస్తా.
అంతే.
వైసీపీగా
తీసుకోపోతారు ఇప్పుడు మా భార్య
ఓ ఏం మాట్లాడబాకుండా LIVE ఇదా?
TDP కి మన సోషల్ పంచాయతీలో 700 మెజార్టీ తెస్తాము. యూత్ అంతా TDP కే బాగా ఎక్కువగా వస్తుంది.
యూత్ అంతా
ఈ రోజు కూడా ఏంటంటే 50 మంది ప్రశాంత్ రెడ్డి కాడికి పోయి కలుస్తాము. యూత్ అంతా ఎంకరేజ్మెంట్, TDP పిల్లక యూత్ ప్లస్ JANASENA యూత్ అందరు కలిసి చౌకచర్ల పంచాయతీలో మెజార్టీ తేవాలని కృషి చేస్తున్నాము. 100% తెస్తాం.
2 అర్జున వాడల్లో క్లీన్ చిట్ అయిపోయింది. వైఎస్ఆర్ అనే మాటే లేదు. 2 అర్జున వాడలో దళితులందరూ TDP చేరేసారు. ఈ రోజు 100 మంది చేస్తాం. మళ్ళీ ఈ రోజు నుంచి ఈ రోజు 100 మంది చేరుతుంది.
కొంచెం వెనక్కను ఇంకా ముందుకు వస్తాం.
నేను లోగో పట్టుకోవాలా? వాయిస్ ఇచ్చేటప్పుడు
నేను మాట్లాడేస్తా, రికార్డ్ చేసుకో.
లోగో పట్టుకోవాలా?
మామూలుగా మాట్లాడే
సపరేట్ గా తీసుకున్నాను.
కాదులేమ్మా, నేననేది ఏంటంటే మాట్లాడచ్చా? ఈరోజు ఎస్టీబీసీ కాలనీలో తిరుగుతున్నాం. సౌచాల పంచాయతీలో ఏ ఇంటికి పోయినా ఆమెను గెలిపించుకున్న బాధ్యత మాది అని ప్రతి ఒక్క మహిళ కానీ ఇట్లా మా ఆడ మగవాళ్ళు కానీ మొత్తం కూడా మేము వాళ్ళు ముందుకు వచ్చి మా తోట స్వచ్ఛందంగా ఇంతమంది తిరుగుతున్నారంటే వాళ్ళకు ఉండే అభిమానం, ఆమె మీద ఉండే అభిమానం. ఆమెను గెలిపించే దానికి ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు రమ్మా దానివల్ల మా పంచాయతీలో కానీ మా మండలంలో కానీ అత్యధిక మెజార్టీ ఆమెను గెలిపిస్తాం. ఎంత మెజార్టీ వస్తుంది కానీ మీరే చూస్తారు. ఎలక్షన్ అయిపోయినాక మీరే చూస్తారు ఎన్ని వేలు వస్తుంది మెజార్టీ మండలంలో. ప్రతి ఊళ్ళో తెలుగుదేశానికి మెజార్టీ వస్తుంది సౌకర్యాలు అనేది ఎంత మెజార్టీ వస్తుంది మేము చెప్పము, గెలిచిన తర్వాత చూపిస్తాం ఎంత మెజార్టీ వచ్చిందని అప్పుడు చూస్తారు మీరు.
అనేది చూపిస్తాం.
అర్థమైందా? అందుకని ఆమె చేసే పనులు కానీ ఆమె కొన్ని పనులు చేస్తానన్నది ఆమె గెలిపించుకుంటే ఆ పనులన్నీ మాకు అవసరం. తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకందరికి ఇళ్ళ సైట్లు కావాలా. ఆ ఇళ్ళ సైట్లు కూడా నేను చెప్పాను ఆమెకి, ఒక 5 ఎకరాలు కావాలమ్మా, ఎలక్షన్ అయిపోయినాక నువ్వు గెలిచినాక మాకు ఆ 5 ఎకరాలు కొనిచ్చి ప్రతి ఒక్కరికి ఇళ్ళ సైట్లు కావాలని చెప్పాను. ఆ ఇళ్ళ సైట్లు తీసుకున్న తర్వాత ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
కొన్ని వర్షంతో కారిపోతున్నాయి, అవి కూడా పగలు కూడా చేయిస్తామని చెప్పాము.
ఇబ్బంది లేకుండా చేస్తాం. కారిపోతున్నాయి, అది
మేడం అడుగుతాం, తప్పకుండా మీకు పనులు చేయిస్తాము.
ఆమె గెలిపించుకున్న బాధ్యత మాది.
అది
మాట్లాడు.
జై ప్రశాంత్ అక్క.
సైకిల్ గుర్తుగా మన ఓటు.
Cycle గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు.
ఏం మాట్లాడమంటావు?
ఈ సమస్యలు ఏంది? ఇది సమస్యలు ఏంది విషయం అనేది?
సమస్యలు అయ్యా మా సంఘంలో సమస్యలు ఏంది? సైనికాలు సరిగ్గా లేవు, ఇళ్ళు ప్లాట్లు ఇవ్వలేదు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరిద్దరు ఇరుక్కొని తన్నులు అనుకొని వస్తున్నారు. కొన్ని కొన్ని కారిపోతున్న ఇళ్ళు. ఈ 3 సంవత్సరాలు ఏం చేశారంటే తెలుగుదేశంలో ప్రెసిడెంట్ గెలిచి దీంట్లోకి వెళ్ళిపోయినాం వైఎస్లోకి. ఎందుకనంటే మనకు పనులు అవ్వు, ఈ వైఎస్లోకి వెళ్ళిపోతేనే పనులు అవుతాయని చెప్పారు మురళీరెడ్డి గారు. ఆయన నమ్ముకొని అందరం దూరాము. దూరితే తర్వాత ఏమైందంటే మాకేది ఒక్క పని కాదు కదా, కనీసం ఏ పని అవ్వలేదు. అది ఇప్పుడు మా మనసులో పెట్టుకొని మాకు తెలుగుదేశం అంటేనే ప్రాణం, మాకు అదే కావాలా అని ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క పురుషుడు దీని మీద ఆమెను చూసిన తర్వాత ఆమె చెప్పిన మాటలు విని మా జనం అసలు ఇంకా ఉల్లాసపడిపోతున్నారు, ఉత్సాహం పడిపోతున్నారు. అందువల్ల ఆమెని మరీ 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 గెలిపించుకుంటారు.
వార్డు నెంబర్
ఆమెకి ఎంత ఓట్లు వస్తాయి సౌజన్య గెలిచిన తర్వాత ఆమె నన్ను అడగమను, అప్పుడు చెప్తా. అప్పుడు నేను అడిగిన పనులు ఆమె చెయ్యాల. అందుకోసం నన్ను నమ్ముకొని నా బీసీ కాలనీ అంతా, ఎస్టీ కాలనీ అంతా నన్ను నమ్ముకొని ఉన్నారు.
అందరు పనులు చేపిస్తుందా?
ఎందుకంటే ఇజం అంటే కరెక్ట్ మనిషి అని నన్ను నమ్ముకొని ఉన్నారు. అలాగే ఆమె కానీ మాకు చేసిందంటే ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఆమె, ఎప్పటికీ ఆమె చూస్తా ఉన్నాను. ఇదే మాదిరి నేను చేయిస్తానని చెప్పి
చిన్నమ్మా లే,
మళ్ళీ వాయిస్ ఏం చెప్పమంటావు?
ఏ అడగబడలే మామూలుగా ఇక్కడ ఏంది పరిస్థితి మొత్తం తీస్తే కదా.
TDP గెలుపు కోసం, ప్రశాంతమ్మ ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం
ఎదురు చూస్తున్నాం అందరూ.
జనాలందరూ ఎదురు చూస్తున్నారు. ఆయన వాళ్ళు గెలిపిస్తే మనకు మంచి చేస్తుందని చేస్తున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గెలిచిన కాడి నుంచి వర్గపోరులు తప్పనిచ్చి ఇంకేరే ఏం లేదు. ఇక్కడ కనీసం చవిటి కాలువలు తీయలేదు, వీధి లైట్లు లేవు. దాదాపు ఆ పంచాయతీలో ఉన్న జనాలను పూడ్చిపెట్టుకోవాలన్నా కూడా
పంచాయతీ గబ్బు.
చూసాను.
శ్మశానాలకి కంప తీసే దిక్కు కూడా లేదు, డొంకలు లేవు, దారులు లేవు. వీటికన్నిటికీ సమస్యలే, అన్ని సమస్యలే ఉన్నాయి.
పనులు చేయకుండా బిల్లు డ్రా చేసుకుంటారు.
పనులు చేయకుండానే కొన్ని బిల్లులు డ్రా చేసేసారు. సరే, ఆ పనులు చేయకుండా ఆయన బిల్లులు డ్రా చేసుకున్నాడో ఏం చేసుకున్నాడో, వాళ్ళు తొత్తులు ఉండే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకున్నాడో ఏమేమి చేసుకున్నాడో అవన్నీ మాకు అవసరం లేదు. మా గ్రామం అభివృద్ధి జరగాలని మేము ప్రశాంతమ్మకి ఓట్లు అడుక్కుంటూ ప్రతి ఇంటి ఇంటి తిరగతా రోజు రోజు డోర్ ప్రచారం చేసుకుంటా ఉన్నాం.
అమ్మా శ్రీనివాసులు కొద్ది రోజులు చేస్తే ఏది ఎరగం, ఏది లేదు అన్నదే లేదు, ఏది లేదన్నదే లేదు. 8 సంవత్సరాలు చేశారు వాళ్ళ భార్య భర్త.
నినాదాలు చేయండి, నినాదాలు చేయండి.
నినాదాలు.
ప్రశాంతమ్మ నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
నేను ఇక్కడ మాట్లాడుతున్నాను అనుకో, నీకు మైక్ పెట్టినప్పుడు ఏడు దాకా కదలవు,
కదలలేదా?
నీకు కదిలేదు కదా. జనాలు అందరితో అవసరం మాట్లాడే కూడా.
బైక్ రండి.
సెకండ్ ఉండు, వచ్చేస్తా.
మొన్న నెల 1500 నీకు అకౌంట్లో పడదు.
బస్సు ఎక్కి
60 ఏళ్ళు వస్తుంది ఆయన పింఛన్ ఫ్రీ 4000.
చూడక ఇటు చూడక చూడను.
అన్ని 5 ఓట్లు.
అనిలనా ముఖ్యమైన వాళ్ళు వీడియోలు తీసి అడ్డం సరే.
చౌకచర్ల గ్రామ ప్రజలకు నమస్కారము.
ఉండండి ఉండండి ఉండండి, కాస్త స్టేబుల్గా ఉండు. చిన్నాడా
కనపడలేదు.
ఏళ్ళు ఆడు ఏడు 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 మూసేస్తుంది. నువ్వు ఏళ్ళు ఎట్ట పైకి రావాలా? అట్టే ఉండాలి.
కిక్ చేయాలి.
ఏమో పట్టుకో, చెబుతురా.
చౌకచర్ల ఇంటింటి ఈ ప్రచారంలో అత్యధిక మెజార్టీ తీసుకోబోతున్నాము. ఈ చౌకచర్ల గ్రామంలో TDP హయాంలో తప్ప అభివృద్ధి జరిగింది ఏనాడు లేదు. సిమెంట్ రోడ్లు కానీ సైడ్ కాలువలు కానీ అన్ని పనులు చేసింది TDP ప్రభుత్వమేనే. YCP ప్రభుత్వంలో ఏ ఒక్క పని చేయలేదు. కొన్ని పనులు చేసినా కానీ అది నామాలు చేసి బిల్లు పెట్టుకొని నాయకులు తినేసారు తప్ప ప్రజలకి ఏం చేసింది లేదు. కుళాయిలు అంటూ ఒక లేదు, వీధి లైట్లు లేదు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ రేపు మాపు మూడు అర్జున వాళ్ళు ఉంటే 3 అర్జున వాళ్ళు మొత్తం సైకిల్ గుర్తుకి మొత్తం క్లియర్ అయిపోయింది. చౌకచర్ల అనే వైఎస్ఆర్ అనే మాట లేకుండా మొత్తం ప్రశాంతమ్మ గెలుపు కోసం అందరూ చేరేశారు. జనసేన కానీ బీజేపీ కానీ మొత్తం సైకిల్ TDP చేరేశారు.
ఈ బలోపేతం అన్నారు కదా, ప్రతిపక్షాలలో బలోపేతం మాకు ఎక్కువ ఉంది అంటున్నారు. దాన్ని మీరు చెప్పేది, మీరు అంటుండేదంతా ఉత్తదేను మాటలు కల్లోల కళ్ళలో.
అసలు వాళ్ళకి అసలు ఏడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, అసలు ఎక్కడున్నారు వాళ్ళు? అసలు వైఎస్ఆర్ నాయకులు ఎక్కడున్నారు, ఎక్కడ తిరిగారు, ప్రజలు ఏం చేశారు? ఈ 5 సంవత్సరాలు ఏదైనా పని చేశారా? ఏదైనా ఇల్లు కట్టించారా? ఏదైనా బిల్లు పెట్టించారా? వాళ్ళు వచ్చి మామూలు మా TDP వాళ్ళు అడుగుతున్నారు కదా, మా బిల్లు బిల్లు అని వాళ్ళ కాడ ఊరు అడిగారు. అమ్మ మేము చేసుకుంటాం, మేము చేస్తామని చెప్పి మా ప్రభుత్వం రావడం మేము చేపిస్తాము, మీ ఆగిపోయిన బిల్లు అన్ని మేము పెట్టిస్తామని చెప్పి అన్నాం. కానీ వాళ్ళ కాడకు పోయి అడిగిన మాట లేదు. అమ్మ వాళ్ళే చెప్తున్నారు, నా నాటకాలు చేస్తున్నారు, మాటలు చెప్పి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఏం చేసింది లేదు కదా.
అసలు మీ శౌచాలయ సంక్షేమం అన్నదే లేదా?
అసలు ఒక్క పని చేసినా చెప్పండి, ఒక్క శిలాఫలకం వేసారని చెప్పమను. మా ఊర్లో ఒక శిలాఫలకం వేసింది ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఈ 5 సంవత్సరాలు ఒక్క శిలాఫలకం వేసారా? ఏదైనా ఓపెన్ చేశారా? ఏదైనా సీసీ రోడ్లు వేసారా? ఏం చేశారు చెప్పమను.
శ్మశానాలకు భూములు లేవన్నారు, ఉన్నది అంత ముందంతా.
అంతకుముందు మేము అభివృద్ధి చేసాం సార్ కట్టాం, కానీ దాంట్లో చెట్లన్నీ మలిచిపోండి, దాన్ని మరమ్మతు చేసింది కూడా లేదు. ఆ చెట్లు కొట్టుకొని మనుషులు పుడుచుకుంటున్నారు. ఇక్కడంటే ఒక శ్మశానం ఎస్టీ కాలనీ వాళ్ళకి ఇస్తే దాన్ని 10 సెంట్లు అని చెప్పి 3 సెంట్లకి కుదించేసి ఆ డబ్బులు మాయం చేశారు.
మీ ప్రజలకు మీరు నాయకులకు చెప్పే సమస్య సమాధానం ఏంటి?
మా ప్రజలకి అందరికీ మేము TDP రావటంగానే మీకు ఇల్లు కట్టిస్తాము, మా అభివృద్ధి చేపిస్తాము, ప్రతి సైడ్ కాల కట్టిస్తాము, ప్రతి ఇంట్లో నీటి కుళాయిలు ఇప్పిస్తాము, నెలకి 3 సిలిండర్లు, సంవత్సరానికి 3 సిలిండర్లు ఇప్పిస్తాము, రైతు భరోసా 20,000 ఇప్పిస్తాము, ప్రతి అమ్మఒడి అంటలా అది అంటే ప్రతి ఎంతమంది పిల్లకంటే అంతమందికి సంవత్సరానికి 1500 ఇప్పిస్తాము, 15,000 ఇప్పిస్తాము.
ఓకే.